హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం hyundai Creta SX variant అయితే తీసుకురావడం జరిగింది. Automatic car, sun roof car అండి. ఫ్రెండ్స్, ఈ కారు హర్యానా కారు. ప్రస్తుతానికి తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కారు బజార్లో అయితే ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. మన దగ్గరికి సేల్కి అయితే వచ్చిందండి. మీరు కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయ్యి ఉంటే మీ కార్లు సేల్ చేసుకోవాలనుకుంటే మన దగ్గరికి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. బైపాస్ రోడ్లో Hyundai Creta SX automatic car అయితే తీసుకురావడం జరిగింది. సన్ రూఫ్ కార్ అండి. 2018 కారు, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 1,55,000 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉందండి. Diesel car, automatic car, owner first owner car, invoice owner అండి హర్యానాలో. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. నాలుగు టైర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. అలాగే డైమండ్ కట్ ఎలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఈ కారుకి ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉంది. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా ఈ కారు 17 నుంచి 18 మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Smart sensor keys, two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ కారు సేఫ్టీ విషయంలో రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో, క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అయితే పడ్డాయి. అయితే కామన్ అండి. ఇక పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 8,35,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. 8,35,000 రూపాయలు చెప్తున్నారండి. ట్యాక్స్ 1,80,000 నుంచి 2 లక్షల రూపాయలు ఈజీగా ట్యాక్స్ అయితే వస్తుందండి. ఈ కారు 8,35,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, hyundai Creta SX variant అండి. కీ అబ్బా. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ 100కి హెడ్ ల్యాంప్స్ 100కి 80% ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయి, అవి అయితే కామన్ అండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా 90% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ రెస్ట్ కూడా, ఫుట్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ చూడు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 90% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు మీకు. అలాగే ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ అండి. అలాగే చూసుకున్నట్లయితే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే సేఫ్టీ విషయంలో స్టీల్ బంపర్ కూడా అయితే ఉందండి. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 80-90% నాలుగు టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు అయితే లేవండి. రూఫ్ డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls కూడా ఈ కార్లో అవైలబుల్గా అయితే ఉన్నాయండి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఈ కారు ఆ క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. సేఫ్టీ విషయంలో రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors, automatic climate control AC ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ కెమెరా చూడొచ్చు, చాలా చక్కగా కనపడుతుంది. అలాగే న్యూట్రల్, డ్రైవ్, మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ కూడా అయితే ఉందండి. మళ్ళీ పార్కింగ్లో పెడితే. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి సన్ రూఫ్ చూడొచ్చండి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చూడొచ్చు. సన్ రూఫ్ క్లోజ్, చాలా చక్కగా అయితే సన్ రూఫ్ ఓపెన్ క్లోజ్ అయితే. అలాగే చూసుకున్నట్లయితే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే టైరు 80 నుంచి 90% టైర్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే ఎలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి టూ యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయండి. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం బానెట్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఎస్ఎఫ్ సోనిక్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఏబిఎస్ అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. సిఆర్డిఐ ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. 2018 Hyundai Creta SX plus sun roof automatic car, 1,55,000 తిరిగింది. First owner car, full insurance ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. 8,35,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బాయ్, జై హింద్.